ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో వెంకటేశ్వర్లు అనే ఉపాధ్యాయుడు ఉండేవాడు. అతను ఎంతో జ్ఞానవంతుడు, మంచి నైతిక విలువలతో నిండినవాడు. ఆయన తన విద్యార్థులకు చదువు చెప్పడమే కాదు, జీవిత పాఠాలను కూడా అందించేవాడు. ఆయన తరగతి అందరికీ ఇష్టమైనది, ఎందుకంటే ఆయన ప్రతి విషయం ప్రేరణాత్మకమైన కథల ద్వారా చెప్పేవాడు. ఒకరోజు రాము అనే విద్యార్థి తన ఉపాధ్యాయుని వద్దకు వచ్చి అన్నాడు, గురూజీ, నాకు నా కలలు నిజం చేసుకోవడం సాధ్యమవుతుందా? నేను పెద్దవాడిని కాగలనా? రాము ముఖంలో సందేహం ఉంది, కాని అతని కళ్లల్లో ఆశ మెరిసింది. వెంకటేశ్వర్లు నవ్వుతూ అన్నాడు, రాము, నీ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి నేను నీకు ఒక కథ చెబుతాను. నీకు ఆ కథలోని పాఠం నీ ప్రశ్నకు సమాధానం అందిస్తుంది. వెంకటేశ్వర్లు తన తరగతి పిల్లలంతా అందరూ వినేలా కూర్చోమని చెప్పి కథ చెప్పడం ప్రారంభించాడు. ఒక అడవిలో ఒక చిన్న సింహం పిల్ల ఉండేది. అది ప్రతిరోజూ పర్వతాన్ని చూసి ఆశగా చూడటం అలవాటు చేసుకుంది. ఈ పర్వతం ఎంత పెద్దగా ఉంది! నేను ఈ పర్వత శిఖరాన్ని ఎప్పటికీ చేరలేను అని అది అనుకునేది. అయితే ప్రతిరోజూ అది అదే కలను కనేది, పర్వత శిఖరాన్ని చేరాలి. ఒకరోజు సింహం పిల్ల తన మనస్సులో నిశ్చయించుకుంది, నేను ఆగకుండా ప్రయత్నిస్తాను. ఆ రోజు అది ఒక అడుగు ముందుకు వేసింది. తర్వాత రోజుకి మరొక అడుగు వేసింది. ఈ విధంగా ప్రతిరోజు ఓ చిన్న అడుగు వేసి ముందుకి సాగింది. కొన్ని రోజుల తరువాత సింహం పిల్ల చిన్నపిల్ల కాదు, ఒక బలమైన సింహం అయింది. దానికెదురుగా ఉన్న పెద్ద పర్వతాన్ని అధిరోహించి చివరికి పర్వత శిఖరాన్ని చేరింది. ఈ కథ చెప్పాక వెంకటేశ్వర్లు అన్నాడు, రాము, ఆ సింహం పిల్ల తన స్వంత ఆత్మవిశ్వాసంతో తన కలను నిజం చేసుకుంది. అదేలా నువ్వు చేయగలవు. ప్రతిరోజు ఒక చిన్న అడుగు ముందుకేసి నీ గమ్యానికి చేరాలి. రాము ఈ కథ విని ఎంతో స్ఫూర్తి పొందాడు. ఆ రోజే అతను తన కలల కోసం కష్టపడాలని నిర్ణయించుకున్నాడు. నాకు నా గురూజీ చెప్పినది ఎప్పటికీ గుర్తు ఉంటుంది. నేను ప్రయత్నిస్తే నా కలలు నిజం కావడం ఖాయం అని అతను అనుకున్నాడు. ఈ కథ ద్వారా మనకు తెలిసే సందేశం ఏమిటంటే, ఆత్మవిశ్వాసం మరియు కృషి మన విజయానికి మార్గం. మీ కలలు నిజం కావాలంటే ప్రయత్నించాలి. మీకు మీ మీద నమ్మకం ఉంటే ఏదైనా సాధ్యమే.